వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి లీలామృతం ఇరవై ఆరవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై ఐదవ అధ్యాయపరంగా మనం నిత్య సత్యుడు అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క సద్గురువు సదా సర్వత్రా కూడా, అంటే అప్పుడు ఉన్నారు ఇప్పుడు లేరు అనేటువంటి భావన కాదు, అప్పుడు ఉన్నా కూడా అక్కడ షిరిడీలోనే ఉండి మొత్తం జగత్తు అంతా కూడా తాను ఆవరించి ఉన్నట్టు చరాచర జగత్తు యావత్తు కూడా తన యొక్క ఉనికి తెలియచేస్తూ ఉన్నటువంటి వైనం. అలాగే నేటి రోజులలో ఉన్నటువంటి మనకు కూడా ఆనాడు ఎట్లా అయితే అనుభూతులు అనుభవాలు అందరూ పొంది ఉన్నారో ఈనాడు కూడా అంతకంటే అధికంగా మనందరం కూడా పొందుతున్నాము అనేటట్లుగా నిత్య సత్యుడు అనేటువంటి అంశం చదివితే మన యొక్క నమ్మిక విశ్వాసాలు మరింత పెంపొందించాయి అంటే అతిశయోక్తి కాదమ్మా. ఆ రీత్యా మనం ఇరవై ఐదవ అధ్యాయం ముగించుకున్నాం. ఇరవై ఆరవ అధ్యాయం నేడు మనం పారాయణ క్రమంగా ఆరంభించుకుందాం. అంశం ఏమిటి అంటే మందిర లీల. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. షిరిడీలో సాయిబాబా యొక్క భౌతిక రూపం మరుగైనాక దేశమంతటా ఆయన ప్రతిరూపాలుగా మందిరాలు ఏర్పరచుకుంటున్నారు. దేశంలో ఎన్ని మందిరాలు ఏర్పడుతున్నా వాటన్నిటి వెనక ఆయన ప్రేరణ ప్రోత్సాహం కనపడుతున్నాయి. జీవుడు శరీరాన్ని విడిచే ముందే వేరొక ఉపాధి ఏర్పరచుకుంటాడు అంటారు. అలానే ఈ మందిరలీలకు బాబా తమ మహాసమాధికి ముందే అంకురార్పణ చేశారు. మనకీనాడు ఆయన మందిరం నిర్మించుకోవాలన్న ప్రేరణ కలిగినప్పుడు మనం అవలంబించవలసిన ఉత్తమ విధానాన్ని ఈ లీలలు సూచిస్తున్నాయి. శ్రీ సాయి మందిరం ఎలా కట్టించాలి?
ఉక్రోల్ నుండి కేశవరావు అను భక్తుడు తరచూ షిరిడీ వచ్చేవాడు. పంతొమ్మిది వందల పదిహేడులో బాబా ఒకసారి అతని వద్దనున్న తమ చిత్రపటం తాకి అతనికిచ్చి, దీనికి అక్కడ మందిరం కట్టించు, నీకు అదే షిరిడీ అన్నారు. మందిరం నిర్మించాక అతడు మరలా షిరిడీ వచ్చినప్పుడు, నన్ను అక్కడ వదిలి నీవెందుకొచ్చావిక్కడికి అని గద్దించినారు బాబా. మీరక్కడా ఉన్నారని మాకు తెలియాలి కదా అన్నాడు కేశవ్. సాయి నవ్వి, సరే సరే, అల్లాహ్ మాలిక్ అన్నారు. తర్వాత ప్రతిరోజు రాత్రి సాయి ఆ మందిరం ప్రాంగణంలో సంచరిస్తున్నట్లు అచటి వారికి అనుభవం కాజొచ్చింది. తర్వాత నారాయణ్ పురోహిత్ పంతొమ్మిది వందల నలభైలో మందిర పునరుద్ధరణ కోసం సాయి చరిత్ర పారాయణ చేస్తూ ఉంటే నాలుగవ రోజున బాబా స్వప్నంలో కనిపించి, నా ధుని లేకుంటే ఇది షిరిడీ ఎలా అవుతుంది అని కేకలేస్తూ రాళ్లు రువ్వుతున్నారు. త్వరలో నిధులు చేకూరాయి. మందిర పునరుద్ధరణ పూర్తి చేసి ధుని స్థాపించినారు. దత్తభక్తుడైన భావు సాహెబ్ తన పదమూడవ ఏట పంతొమ్మిది వందల ఇరవైలో షిరిడీ దర్శించినప్పటి నుండి బాబాను ప్రార్థించేవాడు. పూణే నగరంలో బాబా మందిరం కట్టదలిచి స్థల నిర్ణయం కోసం పంతొమ్మిది వందల యాభైలో పూణేలోని అరణ్యేశ్వరాలయంలో శ్రీగురు చరిత్ర పారాయణ నామజపం చేస్తున్నాడు. పదవ రోజున కలలో బాబా కనిపించి, నీ వింటికెళ్లే దారిలో నీ కాళ్ళు భూమిలో ఎక్కడ దిగబడతాయో అదే యోగ్యమైన స్థలం అని చెప్పారు. అతడు బయలుదేరి వెళుతూ ఉంటే ఒకచోట అతని కాళ్ళు భూమిలోనికి దిగబడినాయి. అక్కడొక చెట్టు క్రింద ధ్యానంలో కూర్చోగానే అతని మనోనేత్రానికి మందిరము యొక్క నమూనా దర్శనమైంది. అక్కడ ఒక కుటీరం వేసి అందులో సాయి పటముంచగానే ఆ ప్రదేశమంతా సువాసనలతో నిండింది. క్రమంగా అచటి తేళ్లు పాములు ఆ ప్రదేశం విడిచిపోయినాయి. నాల్గవ రోజున అతనికి కలలో, నీకీ ప్రదేశంలో ఏమి దొరికితే దానిని అక్కడే స్థాపించు అని వినిపించింది. పునాదులు త్రవ్వుతున్నప్పుడు ఒక చెక్క పెట్టె, అందులో అస్థిపంజరం, దాని మొలలో కౌపీనంగా కాషాయ వస్త్రము ఉన్నాయి. ఆ మానవుని అస్థికలను నదిలో విడువదలిచి గోనెలో కట్టి ఒక ప్రక్కన ఉంచారు. కొద్దిసేపట్లో ఒక పాము వచ్చి దానిపై కూర్చుని ఎవరిని దగ్గరకు రానీయలేదు. సాయి చెప్పినది దాని గురించేనని తెలుసుకుని దానినక్కడే భూస్థాపితం చేస్తామని చెప్పుకోగానే పాము వెళ్ళిపోయింది. త్వరలో షిరిడీలోని సమాధి మందిరం లాంటి ఆలయం అక్కడ ఏర్పడింది. సాయి భక్త దాసగణు మహారాజ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అసలు సాయి మందిరం నిర్మించవలసినదిలాగానే అని.
విద్యానగర్లో నేనున్న ఇంట్లో అంటే రచయిత అయినటువంటి మాస్టర్ గారు చెప్తున్నారు, నిరంతర సత్కాలక్షేపం జరగడానికి శ్రీ రంగన్న బాబు గారు, శ్రీ సమర్థ నారాయణ మహారాజ్, శ్రీ అవధూత వెంకయ్య స్వామి వంటి మహనీయులు అచటికి రావడానికి గల మహత్తర కారణం ఏమిటా అని అనుకునేవాడిని. ఒకసారి ప్రక్క ఊరు నుండి కరీం బాబా, శ్రీ మస్తాన్ రెడ్డి అనే సాధువు వచ్చి కాకతాళీయంగా ఈ విషయం చెప్పారు. సుమారు ఒక దశాబ్దం ముందు అవధూత అయిన ఒక ముస్లిం మహాత్ముడు గూడూరు నుండి నడిచి వెళుతూ దారిలో ఇప్పుడా ఇల్లున్న చోట విధిగా కొంతసేపు కూర్చునేవారట. ఎక్కడ ఆత్మజ్ఞాని కొద్దిసేపైనా కూర్చుంటాడో ఆ ప్రదేశం పరమ పవిత్రమవుతుందని శాస్త్రం. అందుకే కాబోలు శ్రీ రంగన్నబాబు గారితో వారి ఇష్టదైవమైన కోదండరాముడు అక్కడ గొప్ప మందిరము ఆశ్రమము ఏర్పడతాయని, ఎందరో మహాత్ములు వస్తారని చెప్పారు. శ్రీ నారాయణ్ మహారాజ్ కూడా అలానే చెప్పి, నీవంగీకరిస్తే ఆ మహత్కార్యం తేలికగా జరుగుతుంది అన్నారు. నేను, మాకు మందిరం మా గదిలోనే ఉన్నది, ఇక్కడ మందిరం ఏర్పడాలన్న శ్రద్ధ ఇచ్చటి వారికి ఏర్పడితే అది సాయి సందేశమని తలచి అలానే చేస్తాను అన్నాను. ఆ మాట మీద నిలబడు అన్నారు స్వామి. అలానే కొద్ది నెలల తర్వాత అక్కడొక మందిరం నిర్మించమని, దానికి స్థలం ఇస్తామని కొందరు స్థానికులు ముందుకొచ్చారు. అప్పుడొక సోదరుడు శ్రీశైలం వెళుతూ ఉంటే యోగ్యమైన స్థలం నిర్ణయించమని శ్రీ స్వామి పూర్ణానందులకు జాబు పంపాము. కానీ వెంటనే నిర్ణయించవలసిన అవసరం ఏర్పడి విద్యానగర్ భక్త బృందం ద్వారా సందేశమిమ్మని శ్రీ సాయిని ప్రార్థించినాను. నాడు అందరూ ఏకగ్రీవంగా ఒక స్థలం నిర్ణయించారు. అది వెనక శ్రీ రంగన్నబాబు గారు చూపినదే. మరురోజే అదే నిర్ణయాన్ని శ్రీ పూర్ణానందులు కూడా మాకు అందించినారు. వెంటనే మరికొంత స్థలం కూడా కొనవలసి వచ్చింది. మా వద్ద పైకం లేదనుకుంటూ ఉంటే స్థానిక వర్తకుడు చిరంజీవి చంద్రశేఖర్ వచ్చి మా వాళ్ళందరూ ఎంత వారించినా వినకుండా పదిహేను వందల రూపాయలు ఒకతనికిచ్చాను. బాబా దయవలన అతను తిరిగి ఇస్తే అది బాబాకే ఇవ్వాలి అనుకున్నాను అన్నాడు. మరుసటి ఉదయమే ఆ వ్యక్తి అతనికి పైకం తిరిగి ఇచ్చి, నిన్నటి నుండి నా మనస్సు ఎందుకో కలచివేస్తున్నది, నీ పైకం తీసుకో అని చెప్పాడు. అతడెవరికైనా పైకం తిరిగి ఇయ్యడం అదే మొదటిసారట. ఆ పైకంతో స్థలం కొన్నాం. తరువాత మందిర నిర్మాణానికి బాబా ఆశీస్సుల కోసం చిరంజీవి దామోదర్, చిరంజీవి విజయభాస్కరులతో కలిసి నేను షిరిడీ వెళ్ళాను. బాబా పాదుకలకు నమస్కరించుకుంటున్న భాస్కర్కు అకస్మాత్తుగా వాటి మీద రెండు పది రూపాయల నోట్లు కనిపించినాయి. అవి అక్కడి వారి వెవ్వరివి కావట.
వాటిని ప్రసాదంగా దాచుకున్నాను. తర్వాత గుంటూరులో శ్రీ బాబుగారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరితే ఆయన తమ కష్టార్జితంలో ఐదు రూపాయల ఒక పైసా నాకిచ్చి, ఇది మందిరానికి శ్రీరాముడు ఇయ్యమన్నాడు. ప్రతి పైసాలోనూ నీళ్ల కావడి మోసిన నా శ్రమ, నేను చేసిన భగవన్నామము ఉన్నాయి అన్నారు. సాయిరాం. చిరంజీవి శేషాద్రి మద్రాసులో శ్రీమతి రేవతమ్మ గారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరాడు. అమ్మ కొద్ది నిమిషాలు ప్రార్థించి నూట పదహారు రూపాయలు అతనికిచ్చి, ఇది రేవతమ్మ ప్రసాదం కాదు, మీనాక్షీదేవి ప్రసాదం, అంతా బాగా జరుగుతుంది అన్నారు. చిరంజీవి విజయ్ కుమార్ ఒక వారం శ్రీ పూండి స్వామి సన్నిధిలో ధ్యానం చేసుకుని మందిరానికి వారి ఆశీర్వచనం కోరి ఒక కొబ్బరికాయ సమర్పించాడు. వారు ఆశీర్వదించి ఆ కాయ మేము బావి త్రవ్వించే చోట కొట్టమన్నారు. అలానే చేశాం. గ్రామంలోని బావులన్నీ ఎండిపోయినప్పుడంతా ఆ బావే మాకు అందరికీ నీరిచ్చింది. శ్రీ అవధూత వెంకయ్య స్వామి పరాట్సింగాలోని అనసూయామాత ఆశీస్సులు ఆ మందిరానికి లభించినాయి. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశీస్సులు కోరితే వారు మార్చి ముప్పై పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిన ఇలా వ్రాయించినారు. శివరాత్రి ముందు హఠకేశ్వరంలో స్వామీజీ శ్రీ సాయి మహిమ గురించి చెబుతూ ఉన్నప్పుడే మీ జాబు చేరింది. అందరం పులకించిపోయాం. స్వామి శ్రీ సాయిని ప్రతి శ్వాసలోనూ తలపులోనూ నింపుకున్న భక్తుని హృదయంలో తలెత్తిన శ్రీ సాయి మందిర నిర్మాణ సంకల్పం విశ్వశక్తినే ప్రేరేపించగలదు. అంతటి దివ్యమైన కార్యానికి ఎంతటి వారి ఆశీస్సులైనా కోరనవసరం లేదు, అది విధిగా సఫలమవ్వవలసిందే అన్నారు. అది సాయిరాం. నిధులు చేకూరగానే మందిరం ఎలా నిర్మించాలా అని ఆలోచిస్తూ ఉంటే ఒకనాటి తెల్లవారుజామున కె సుబ్బరామయ్యకు ఒక సాయి మందిరం దర్శనమైంది. తెల్లవారాక అతడా చిత్రం గీచి చూపాడు. అది షిరిడీ సమాధి మందిరమే. వెంటనే షిరిడీ వెళ్ళి దాని ప్లాను కొలతలు తెచ్చాం. ఇరవై ఐదు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిన శంకుస్థాపన ముహూర్తం నిర్ణయించబడింది. ఆ రోజున శ్రీ రంగన్నబాబు గారిని, తరువాత పూర్ణానంద స్వామి వస్తే వారిని శంకుస్థాపన చేయమని కోరితే వారు అది నీవే చేయాలి అన్నారు. సమయానికి ఒక భక్తుడు గోదావరి నీరు, మరి ఒకరు కృష్ణ నీరు, ఇంకొకరు తుంగభద్ర నీరు నాలుగవ వారు కావేరీ నీరు తెచ్చారు. మేము తెప్పించిన గంగాజలంతో కలిపి దత్తస్వామికి పవిత్రమైన పంచగంగలతో శంఖువుకు అభిషేకం జరిగింది. ఇవన్నీ వాటికై అవే సమకూరడం విశేషం. బాబా పాదస్పర్శతో పవిత్రమైన షిరిడీలోని మట్టి, అరవై సంవత్సరముల వారి పాదస్పర్శను పొందిన ద్వారకామాయి నేలపై రాళ్లు శంఖువులో వేశాం. చిరంజీవి చంద్రశేఖర్ షిరిడీ నుండి వస్తూ ఉంటే మహల్సాపతి కుమారుడు సాయి స్వహస్తాలతో తన తండ్రికిచ్చిన ఊదీ పొట్లం శంఖువులో ఉంచమని అతడితో పంపారు సాయిరాం. దానిని కూడా వేసి ఉదయం తొమ్మిది గంటలకు శంకుస్థాపన చేశాం. మత సామరస్యమనే సాయి సాంప్రదాయం ప్రకారం వేరు వేరు మతాల వారిని ప్రార్థన చేయమని కోరాం. మొదట తన సాటి మతస్థులు విమర్శిస్తారని ముస్లిము, క్రైస్తవుడు సంకోచించారు. కానీ ఆ రోజు తెల్లవారుజామున కలలో ఒక దివ్య పురుషుడైన ముస్లిం ఆదేశించడం వలన ఒక ముస్లిం వచ్చి ఖురాన్లోని ప్రార్థన చేశాడు. సమయానికి చిరంజీవి థామస్ రెడ్డి వచ్చి క్రైస్తవ ప్రార్థన చేశాడు. తొమ్మిదిన్నర గంటలకు శంఖువుపై కట్టుబడి పూర్తి చేయమని చెప్పి మేము సంతర్పణ ప్రారంభించినాం. సుమారు మూడు వేల మందికి షడ్రసోపేతమైన సంతర్పణ జరిగింది. లారీల వారికి జరిగిన నిదర్శనాల వలన వారు సహకరించడంతో కొండరాతి కట్టుబడి ఇటుకల ఖరీదుకే పూర్తయింది. సాయిరాం. మందిర నిర్మాణం ఎంతో నిదర్శనంగా జరిగింది. కట్టుబడి నిలిచినప్పుడు మాత్రమే వర్షం కురిసేది. పనివారిలో త్రాగుబోతులు ఆ పని అయ్యేంత వరకు మద్యం తాకనే లేదు. సాయిరాం. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిన పనివారు సాయంత్రం ఐదున్నర గంటలకు స్లాబ్ పని సగమే చేసి పని నిలిపివేశారు. దిక్కుతోచక సాయిని ప్రార్థిస్తూ ఉండగా ఏనాటి భక్తులో ఇరవై మంది ఆకస్మికంగా వచ్చి రాత్రి పదిన్నర వరకు పని పూర్తి చేశారు. వీరు పనిలో దిగేటప్పటికీ కారు మేఘాలు కమ్మి తుప్పర ప్రారంభమైంది. కానీ తెల్లవారుజామున రెండున్నర గంటలకు మాత్రమే కుండపోతగా వర్షం కురిసింది. నాటి రాత్రి ఏడు గంటల నుండి అర్ధరాత్రి వరకు ఒక మైలు చుట్టూరా కుంభవృష్టి పడినా పని పూర్తయ్యే వరకు విద్యానగర్లో మాత్రం పడలేదు. అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైన నా ఇంట నుంచిన పెద్ద సాయిపటం మందిరంలో స్థాపించాలి అని అనుకుంటూ ఉంటే సరిగా అదే సమయానికి భక్తుల ద్వారా శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అనసూయామాత, శ్రీ గజానన్ మహారాజ్, శ్రీ అక్కల్కోట స్వామి, శ్రీ యుక్తు బాబా, శ్రీ పుండలీక మహారాజ్, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ చివటమ్మమ్మల తీర్థప్రసాదాలు వచ్చినాయి.
మార్చి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన మందిర ప్రారంభోత్సవానికి శ్రీ సాయి భక్తులు శ్రీ కేశవయ్యజీ, శ్రీ కామేశ్వరమ్మ, శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్య గారులు విచ్చేసినారు. శ్రీ చివటమ్మమ్మ టెంకాయ పంపారు. నాడు ఏ నిమిషంలో విద్యానగర్లో ఏమి జరిగిందో అదెంతా చివటంలో అమ్మ భక్తులకు చెప్పారు. కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. సుమారు ఇరవై వేల మందికి సంతర్పణ జరిగింది. ఇందరు మహనీయుల ఆశీస్సులతో ప్రేరణతో నిర్మాణమైన మందిరం మాకు సాయి కరుణాలయం. నేటికి నియమంగా షిరిడీలో వలె రోజు నాలుగు ఆరతులు జరుగుతాయి. గురువారం విధిగా సత్సంగము, భజన జరుగుతాయి. ధుని నిర్వహించబడుతున్నది. ఇది ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై సాయి మాస్టర్.